పన్నగవైరి విక్రముడు పాండవ సింహము దాని చూచి మీ అన్నను నన్ను చూడుము భయం పడకుండుమయంచు వాని నత్యున్నతు తాకి రాక్షస వధోచిత నీ బలగర్వమేదగా నిన్ను వధించి యౌవనము నెట్టన చేసెద నిర్భయంబుగాన్. తక్కనగుమనిన రక్కసుడు అక్కజముగ వెరిగి ఈయయగునిప్పుడు నీ ఉక్కును బీరము చూచెద చిక్కన నిలుమనుచు కడు విజృంభించి వడిన్ చేతమరి కొంచు పొడువగ దాసిన తద్భుజముతోడ దగ్గరగా జయోద్భాసి అయి పట్టికొనియే మహాతత్వుడు భీమసేనుడు అమ్మనుజాదున్. నిరుపద్రవ సుఖనిద్రా నిరతాత్మకులైన వీరి నిద్రకు అస్మచ్చరణ భుజఘాత శబ్దంబు అరుదుగ విఘ్నంబు సేయునని వగచి మదిన్. వడముడి ఆ రక్కసునయ్యడ అయ్యడకు అష్టధను ప్రమాణమెడగలుగగా నెవ్వడి నీడ్చే అల్పమృగమును విడువక గజవైరి ఈడ్చు విధమున పోలెన్. చరణహతిన్ లతాతరులు సాల్వడి జర్జరితంబులై మహిందొరగగా ఇట్టులుండరులతోడ మదోద్ధత షష్టిహాయన ద్విరథములట్లు ఘోర రణవీరులు చేసిరి మల్ల యుద్ధము బుద్ధురబలులై సమీరణ సుతుండు హిడింబుడు తద్వనంబునన్. భూరి పదఘాత జాత ధరారేణు ప్రకర ధూసర శరీరకులై వారిద్దరు నొప్పిరి నీహారచ్ఛన్నంబులైన అద్రుల పోలెన్. ఆ రాక్షసుండు భీమున పార భుజాబంధనమున బంధించి మహాధీరధ్వని రోదోంతర పూరితమగునట్లుగాగా బొబ్బిడి ఆర్చన్.
మహాధ్వని విని కుంతియు కొడుకులను మేల్కని తమ సమీపంబున అతి మానుషంబైన రూప సౌందర్యములతో ఉన్న హిడింబం చూచి ఇది వనదేవతయో సురకన్యయో అనుచు విస్మయం బందిరి. అంతన్ కుంతి శాంతవచనంబుల నీవెవ్వరి దానవు ఇట ఏల వచ్చితని అడిగిన అది ఇట్లనియే. నీల జీమూతంబులేల నాక్షేపించి నల్లనైదో దెంచు అల్ల గృహముగల హిడింబుండను బలితంపురక్కసు చెలియల ఆతండు వెలయ మీకు రోయక అహితంబు సేయనన్ వంచిన తనుదెంచి ఏను మీ తనయునందు పతిబుద్ధి దాల్చి ఉద్ధత మన్మధార్తనై మసలితి మసలిన అసురవచ్చి అలిగి మీతోడ నన్నును కలయబట్టి మృంగనున్న అయ్యసురతోడ కడంగి మల్ల యుద్ధంబు సేయుచు అల్లచోటనున్నవాడు మీ సుతుడు దర్పోన్నతుండు. నన్నును మిమ్మును రక్షించి ఆ రక్కసునుక్కడంగా అశ్రమంబున ఇప్పుడ చంపున్ చూడుండనినా. అందరూ లేచి ఉద్ధతులై మల్ల యుద్ధంబు చేయుచున్న భీమ హిడింబులను చూచి చూచిరి. అంతా అత్తోటి కిందని అర్జునుండు భీమసేనుని గిట్లనియే. తూర్పరుణంబుగా దొడగే దుష్ట నిశాచరవేళ అయ్యడు మార్పుము కాలయాపనమర్పక అప్పిసితాసి బట్టి పాలార్పగనేల ఆవుడు బలాఢ్యుడు భీముడు మల్ల విద్య నేర్పేర్పడగా హిడింబు బలహీన పరాక్రము చేసే తెచ్చరన్. వడినసురవాత ముక్కున ఉడుగక రక్త ప్రవాహములుకగ అలుకన్ కడగాలు బట్టి వానిని మడవక పవనజుడు నూరు మారులు వీచన్. లావు సెడగనిట్లు వీవంగబడి కథచేష్టుడైన అసుర చిక్కబట్టి నేలబెట్టి వాని కోలెమ్ము రల్లన విరిచి నడుము దృంచి వీచి వైచే.
అట్టి చిత్రవధం చూచి చిత్రీయమాణ చిత్తులై భీమసేను పరాక్రమంబు వగడుతూ అందరూ హిడింబానుగమ్యమానులైరి మైతనిరి. అట్టరుగునెడ భీముండు హిడింబరాక గొడంబడక రాక్షసులు వైరంబుదలంచి మాయలు చేయుదురు. కావున నీవు మా తోడ రావలవదు, నిన్ను విశ్వసింపము, నీవును మీ అన్నవోయిన తెరువున పొమ్ము అనినా అది భయంపడి వడవడవడంకుచున్న దానిని దూచి కరుణారసార్ద్ర చిత్తుండయి ధర్మరాజు భీమునకిట్లనియే. వధకునర్హుడై వచ్చిన వాని చంపితి అదియు ధర్మువ, ఇది చాలనబల దీని కలుగజనదు ఆత్మరక్షకు అగ్గలంబు ధర్మరక్షయ ఉత్తమ ధార్మికులకు. ఆపద అయినను ధర్మువ ప్రాపుగ రక్షింపవలయు పరమార్థము. ధర్మాపాయమా ధార్మికులకు ధర్మాపాయమధార్మికులకు ఆపద జన్మాంతరమున అనుగతమగుటన్. దీనియందు రాక్షస భావంబు ఉపలక్షింపవలవదు, మాకు ఆత్మీయ బుద్ధియ ఉండు అనిన హిడింబ ధర్మరాజునకు కుంతీదేవికిని మ్రొక్కి ఏకాంతంబు కుంతికిట్లనియే. అవ్వా, సర్వప్రాణులకు సామాన్యంబయ్యును, మనోజరాగంబు వనితలకు అసహ్యంబయి విశేషంబయ్యుండు. నేను వృకోదరు నిమిత్తంబు మదన బాణ బాధితనయి నా చుట్టంబులను చెలులను విడిచితి. నా ఇష్టంబు మీరు గావింపని నాడు అప్పుడ ప్రాణంబులు విడుతూ నన్ను రక్షించిన మీకు ఇష్టంబులైన వానినెల్లంద తలంచి చేయుదు. ఇమ్ముగాని ఎడల మిమ్మందరం ఎత్తికొని మీ మెచ్చిన చోటికి పోవనేర్తు. నా పలుకులు నమ్మునది ఏను అతీత అనాగత వర్తమానంబులెల్లను తెల్లంబుగా నిరుంబుదు వలయునేని అనాగతంబు చెప్పెద వినుండు. ముందట ఒక్క సరోవరంబును ఒక్క వనస్పతియును గలవు. అవి రెండును శాలిహోత్రుండను మహాముని చేతన్ తపప్రభావంబునన్ పడయబడినవి. అక్కొలని నీళ్లు త్రావిన వారికి ఎన్నండును ఆకలియును నీరువట్టును లేవు. అవ్వనస్పతియు శీత వాతాతప వర్షంబుల వలన రక్షించు. మీరలు అందున్న మీ కడకు కృష్ణద్వైపాయనుండు వచ్చి మీకు హితోపదేశంబు చేయునని చెప్పిన.
విని కుంతియు pandavulu ను మనమున విస్మయము పడి సమంజస భావంబున దాని దివ్య వనితయని తద్దయునాదరించిరి అప్పుడు కరుణం. అంత తాని వినయంబునకు అనాగతం బెరుంగుటకు సంతసిల్లి కుంతి భీమున గిట్లనియే, అన్న ఇది ధర్మువని మీ అన్నను నన్నును అతి ప్రియంబున ఎదలో మన్నించి ఏమి పనిచిన రన్నన మా పనుపు సేయగడగుము బుద్ధిన్. ఇది పరమసాధ్వి దీనిని మది నొండుగదలపవలదు మానుగ పుత్రాభ్యుదయమగు పాండుహితముగ ఇది కార్యమయని పరిగ్రహింపుము నిమ్మిన్ అని భీమసేనుడంబరిచి హిడింబకు హిడింబ హిడింబకు అనురాగంబుగా చెప్పి, నీవు శుచివయి ఉత్తమ స్త్రీ గుణంబులు దాల్చి భీమునకు మనఃప్రియంబు చేయుము. పగళ్ళెల్లను మీ ఇష్టంబున విహరించి రాత్రులు మాయొద్దన ఉండునది అని నియమించిన భీముండును పుత్ర జన్మంబగునంతకు దీని మీ వచనంబున పరిగ్రహించదా అని వార సమక్షంబున సమయంబు చేసే. అంత pandavulu జననీ సహితంబు శాలిహోత్రునాశ్రమంబున కుంచని ప్రభాత సమయంబు అక్కొలన కృతస్నానులయి సంధ్యావందనంబులు తీర్చి శాలిహోత్రుచేతన్ పూజితులయి తద్వనస్పతి తలంబున విశ్రమించి విగత క్షుత్పిపాసులై సుఖంబున్నంత.